Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కోడిగుడ్డు నిల్వ పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మొత్తము చూసేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. చాలా ఈజీగా చేసి చూపిస్తానండి. ఈ కోడిగుడ్డు నిల్వ పచ్చడి అయితే కావాల్సినవి అండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు 2 టీ స్పూన్ల జీలకర్ర, ఆవాలు, హాఫ్ టీ స్పూను మెంతులండి. ఇవన్నీ కావాలి. వెల్లుల్లిపాయలు, అల్లము ఈ రెండు కలిపి 100 గ్రాములు అండి. 100 గ్రాములు ఇవి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. ఫ్రెష్ది వేసుకోవాలండి. ఫ్రెష్ది వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడైన తర్వాత మెంతులు, జీలకర్ర వేసుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలండి. స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదండి పచ్చడికి. ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు 2 టీ స్పూన్లు, జీలకర్ర 2 టీ స్పూన్లు అండి. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత చల్లారబెట్టుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జారులో వేసి మిక్సీ పట్టి పెట్టేసుకోవాలండి. పొడిలాగా చేసి పెట్టేసుకోవాలి. కావాల్సినవి అండి. కారపొడి 80 గ్రాములండి, ఉప్పు 50 గ్రాములు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 100 గ్రాములండి. అది కోడిగుడ్లను ఉడికించి పెట్టానండి. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టానండి. ఎగ్స్ ఉడికిన తర్వాత పైన పొట్టు తీసేయాలి. తీసేసిన తర్వాత ప్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవాలి. కాటన్ క్లాత్లో అయినా వేసి తుడుచుకోవాలండి. పదన లేకుండా చేసుకోవాలి. పదన ఉంటే పచ్చడి అయితే పాడైపోతుందండి. పదన లేకుండా చూసుకోవాలి. ఒక గడ్డ వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకోవాలండి. నేనైతే ఒక 10 కోడిగుడ్లు అయితే పచ్చడి అయితే చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టేసుకొని నూనె అయితే వేసుకోవాలండి. 100 గ్రాముల నూనె అయితే వేసాను. వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. పల్లి నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు అండి. పల్లి నూనె వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వుల నూనె అయినా వేసేసుకోవచ్చు. ఏ నూనె అయినా సరే అండి, టేస్ట్ అనేది. ఇవి గోలిన తర్వాత 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉడికించిన కోడిగుడ్లకు ఒక సూది తీసుకొని చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకోవాలండి. ఎగ్స్కి అన్ని కోడిగుడ్లకు ఇలాగే హోల్స్ లాగా పెట్టేసుకోవాలి. ఉప్పు కారం అనేది ఎగ్స్ లోపల పడుతుందండి. ఉప్పు కారము ఇలా పెట్టేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా చూసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఈ పొడి అయితే హాఫ్ టీ స్పూను వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఈ పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కోడిగుడ్డు నిల్వ పచ్చడి ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా పోపు అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఎగ్స్ను వేసుకోవాలండి. అన్ని ఎగ్స్ను వేసుకొని కలుపుకోవాలండి. 2 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. నూనె వేడికై ఈ కోడిగుడ్లు అయితే మంచిగా ఫ్రై అయిపోతాయండి. చల్లారిన తర్వాత కారము ఉప్పు వేసేసుకోవాలి. ముందే వేసుకుంటే, నూనె వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే ఈ పచ్చడి అయితే నల్లగా అయిపోతుందండి. అలా కాకుండా చల్లారిన తర్వాత వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవాలండి. కారము, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి అండి. ఇది మొత్తం కలిపి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. 100 గ్రాముల కారపొడి వేసుకుంటే 15 కోడిగుడ్లు అయితే వేసుకోవాలండి. 100 గ్రాములకి నేనైతే తక్కువ వేసాను, అందుకే 10 కోడిగుడ్లు అయితే వేసేసుకున్నాను. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఉప్పు ఏదన్నా తక్కువ అనిపిస్తే 2 రోజుల తర్వాత ఒకసారి టేస్ట్ చూసి వేసేసుకోవచ్చండి. కోడిగుడ్డు నిల్వ పచ్చళ్ళకి నూనె అనేది ఎక్కువే ఉండాలండి. ఏ పచ్చడి అయినా సరే అండి, నిల్వ పచ్చళ్ళకి నూనె అనేది ఎక్కువ వేసుకోవాలండి. లేకపోతే పచ్చడి అయితే పాడైపోతుంది. నూనె సరిగా వేసుకోకపోతే పచ్చడి అయితే పాడైపోతుందండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. పిండి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసేసుకోవాలండి. వేసుకొని కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకుంటే ఈ పచ్చడి అయితే కారం అనేది ఎక్కువ ఉండదండి. కారప్పొడి అయితే తక్కువ కారం ఉన్న కారప్పొడి వేసుకోవాలండి. నిల్వ పచ్చళ్ళకి ఎక్కువ కారం ఉన్న కారప్పొడి వేసుకుంటే పచ్చడి అయితే కారంగా అయిపోతుందండి. అలా కాకుండా తక్కువ కారం ఉన్న కారపొడిని వేసుకోవాలి. వేసుకుంటే పచ్చళ్ళు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తము కలుపుకున్న తర్వాత తీసి గ్లాసు జార్లో కానీ పెట్టేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టొద్దు, జాడీలో అయినా పెట్టేసుకోవాలి. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం తీసి కలిపేసుకోవాలి. ఉప్పు తక్కువ ఉన్న, నూనె తక్కువ అనిపించిన, పులుపు తక్కువ అనిపించిన 2 రోజులకు వేసేసుకోవచ్చండి. వేసేసుకొని కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. 2 రోజులు బయట పెట్టుకుంటే నూనె అనేది పైకి వస్తుందండి. ఇంతేనండి కోడిగుడ్డు నిల్వ పచ్చడి చేసుకోవడము. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడము. ఒకసారి ఇలా చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. కోడిగుడ్డు నిల్వ పచ్చడి కాబట్టి ఇదైతే ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలైనా ఇలాగే ఉంటుందండి రెడ్గా. బయట పెట్టుకుంటే కలర్ అనేది మారుతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలరు ఇలాగే రెడ్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసి పెట్టుకొని తినేయొచ్చండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కోడిగుడ్డు నిల్వ పచ్చడి పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.